సమ్మర్ వచ్చేస్తుంది ఇప్పుడు, ఇంకా మార్చే, ఇంకా ఏప్రిల్ మే ఇంకా ఎలా ఉంటాయో ఎండలు చూడాలి. అండ్ ఇక్కడ కొబ్బరి బొండం అడిగితే ఒక్కటి సిక్స్టీ రూపీస్ చెప్పాడు. వామ్మో, ఇంకా వాళ్ళకి ఇదే టైం అనమాట, మంచి బిజినెస్.
సరే ఇంకా చెరుకు రసం అయితే తాగుదాం అనేసి అనుకొని ఇంకా రెండు గ్లాసులు చెప్పాము, వితౌట్ ఐస్ అనమాట అది కూడా. సో ఇక్కడ ఒక గ్లాసు ట్వంటీ రూపీస్ చెప్తున్నారు. మేబీ ఇది కూడా పోను పోను ఇంకా కాస్ట్ పెంచుతారేమో చెరుకు రసం కూడా. సో ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న ఏరియాలో అయితే అది ట్వంటీ రూపీస్ గ్లాస్ అయితే చెప్తున్నారు. ఇంకా చల్లగా చెరుకు రసం అయితే తాగేసి ఇంకా మేము ఇక్కడైతే షాప్కి వచ్చేసాము, క్రోమాకి వచ్చేసాము. ఇంతకుముందు క్రోమాలో కొన్ని పర్చేస్ చేసింటాం కదా, అవన్నీ కూడా ఏమంటే అన్నీ బల్క్గా యాడ్ అయ్యి పాయింట్స్ లాగా వచ్చాయన్నమాట. సో పాయింట్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటే మన కూపన్ ఒకటి వచ్చింది. ఆ కూపన్ని యూస్ చేసుకొని ఇప్పుడైతే స్టీమర్ ఒకటి కొందాము అనేసి అయితే వచ్చాము.
ఒకటి కొందామని వస్తే దానికి బదులుగా ఎన్ని రకాలు ఉన్నాయో ఇంకా క్రోమాలో ఇంటికి సంబంధించినవి ఇంకా చెప్పాలా. గ్రైండర్స్ ఉన్నాయి చూడు, ఇవి తీసేసుకుంటే పోతుంది.
చూసినవన్నీ అరే భలే ఉంది ఇవి తీసుకుందాము అని అనిపిస్తుంది. కానీ వన్స్ తీసుకొని ఇంటి లోపల పెట్టాక అమ్మ వీటిని కడగలేక పెట్టలేక ఎందుకురా తీసుకున్నాము అడ్డము అన్నట్టు అనిపించేస్తుంది ఖచ్చితంగా నాకైతే. అందుకని జస్ట్ చూసే వరకే అనమాట ఇవన్నీ కూడా. ఒకటి కాదు రెండు కాదు అన్నీ చాలా డిఫరెంట్ మోడల్స్ చూస్తాం కదా అట్ ఏ టైము బల్క్గా. సో చూసినప్పుడు అరే ఎంత బాగుంది ఎంత బాగుందనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో మేము ఫస్ట్ అయితే ఈ పాయింట్స్ యూస్ చేసుకొని ఎయిర్ ఫ్రైయర్ అయితే కొందాము అని అయితే అనుకొని డిసైడ్ అనుకొని వచ్చాము. బట్ అవేంటంటే చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. ఏది తీసుకోవాలి ఏది బాగుంటుంది అనేసి ఒకసారి మళ్ళీ సెర్చ్ చేసి అన్ని రివ్యూ తీసుకొని మంచిగా ఒకటి సెలెక్ట్ చేసుకుందాంలే, ఎందుకు త్వరపడి కొనేద్దాం కొనడము అనేసి ఇంకా మేము ఎయిర్ ఫ్రైయర్ అయితే ఆగిపోయామన్నమాట. అండ్ మాకు కావాల్సిన ఒక మోడల్ అయితే ఇక్కడ డిస్ప్లేలో అయితే లేదు, అంటే షోరూంలో అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్లోనే ఉంది. సో అందుకనేసి ఇంకా ఆన్లైన్లోనే ఒకసారి నెక్స్ట్ టైం ఇంకొకసారి ఎప్పుడైనా దాన్ని ఆర్డర్ పెట్టుకుందాంలే, ఇంకా ప్రస్తుతానికి అదేమి అంత అవసరం లేదు అనేసి ఎయిర్ ఫ్రైయర్ అయితే డ్రాప్ అయిపోయింది. అంటే నాకు అంతకుముందు ఓవెన్ ఉండేదన్నమాట. ఓవెన్ని నేను చాలా బాగా యూజ్ చేసేదాన్ని. అంటే అది బాగా యూజ్ అయిందనమాట నాకైతే పర్ఫెక్ట్గా. అంటే ఇట్లా కేక్స్ నుంచి స్టార్ట్ చేస్తే అన్ని డిషెస్ చేసేదాన్ని బాగానే. అంటే కప్ కేక్స్ కానివ్వండి, నార్మల్ కేక్స్, డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చేసేదాన్ని. అది ఏమైందంటే ఒకసారి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ వచ్చి ఓవెన్కి పోయిందనమాట, కనెక్షన్ పోయింది. సరే అని రిపేర్ చేయించాలి అని అడిగితే వాళ్ళు చాలా కాస్ట్ చెప్పారు. ఆ రేటుకి మనం కొత్తది ఇంకోటి కొనుక్కునేయచ్చు, ఐఎఫ్బి వాళ్ళదనమాట. బట్ ఆల్మోస్ట్ నాతో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ వరకు ఉండింది, అది బాగా వర్క్ అవుతుండింది. ఆ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల అది మొత్తం రిపేర్ వచ్చేసింది. సో అది వాళ్ళని అడిగితే మాత్రం చాలా కాస్ట్ అయితే చెప్పారు వాళ్ళు. నేను ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ కొన్నాను అనుకుంటా ఐఎఫ్బి వాళ్ళది. అప్పుడు నాకు టెన్ థౌజండ్ పడింది ఆ ఓవెన్. ఇంకా ఇప్పుడు మినిమం వాళ్ళు ఫైవ్ థౌజండ్ అలా సర్వీసింగ్కే అడుగుతున్నారు. తర్వాత చేసిన తర్వాత కూడా మళ్ళీ గ్యారంటీ ఉంటుందో లేదో కూడా మనకి ఐడియా లేదు. అండ్ నేను ఈ సేమ్ ఐఎఫ్బి వాళ్ళదే ఇంతకుముందు కూడా చూశాను అనమాట. ఒక టూ త్రీ కేసెస్ చూశాను, వాళ్ళకి అట్లనే రిపేర్ వచ్చింది. మళ్ళీ వాళ్ళని అడిగితే ఎక్కువ కాస్ట్ చెప్పడము, ఇంకా అదంతా అట్లనే అయ్యింది. అందుకని సరే ఎవరో ఒకరు రిపేర్ చేస్తారు కదా అనేసి నేను ఆ ఓవెన్ అయితే అటకలో పెట్టేశాను. అటకలో పెట్టాను. వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయింది, టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఎవరు రాలేదు. తక్కువ రేటుకి ఎవరు చేస్తామని చెప్పలేదు, ఎక్కడా లేదనమాట. ఇంకా నేను వెయిట్ చేసి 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 ఇంకా అది రిపేర్ చేసే వాళ్ళైతే ఇంక ఇది అవ్వదు అని అయితే చెప్పేశారు. ఇంకా నేను దా ఎందుకు ఊరికే అటకలో ప్లేస్ వేస్ట్ అనేసి దాన్ని తీసుకొని అయితే ఇంకా పాత సామాన్లు వాళ్ళకి వేసేసినాను అనమాట. వాళ్ళు తిరిగి నాకు హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు, పండగ చేసుకో అన్నట్టు. అలా ఆ ఓవెన్ స్టోరీ ఎండ్ అయిపోయింది. సో మళ్ళీ ఓవెనే ఎందుకు కొనడము, ఎటు దాని బదులు ఇటు ఎయిర్ ఫ్రైయర్ కొనేస్తే బెస్ట్ కదా, ఇంకా వితౌట్ ఆయిల్ అన్నట్టు ఇంక ఉంటుంది కదా అనేసి దానిని ప్రిఫర్ అయితే చేసామన్నమాట. అందుకనేసి ఎయిర్ ఫ్రైయర్ ఆలోచించాము ఫస్ట్ అయితే. అండ్ ఇప్పటికిప్పుడే ఎయిర్ ఫ్రైయర్ కొనేయాలి అర్జెంటు అని ఏమీ లేదు. సో మళ్ళీ పాయింట్స్ కలెక్ట్ అవుతాయి, అంతవరకు వెయిట్ చేసి అండ్ మనకు నచ్చిన బ్రాండ్ మనకు నచ్చిన మోడల్లో సెలెక్ట్ చేసుకుందాము అని అయితే ఇంకా మేము అక్కడికి ఆగిపోయామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, అప్పటి నుంచి చూపిస్తున్నాను కదా వీడియోస్లో అన్ని ఎన్ని మోడల్స్ చూపిస్తున్నానో చూడండి. ఒక్కటి ఒక దానికోసం వెళ్తే దానికి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఏదైనా ఏ వస్తువు ఎత్తుకున్నా కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ ఇక్కడ మొత్తం స్టవ్స్ చూస్తున్నారు. స్టవ్స్ కూడా ఎన్ని రకాలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో. సో ఈ మధ్య స్టవ్స్ కూడా నేను కంప్లైంట్ వింటున్నాను అనమాట. అంటే ఇట్లా వ్లాగ్స్లోనే చూసాను నేను కూడా, వేడివి కానీ పెట్టడము, ఇట్లా పైన గ్లాస్ ఉంటుంది కదా, పైన గ్లాస్ అంతా పగిలిపోతున్నాయి ఈ మధ్య అనేసి ఎక్కువగా అయితే విన్నాను నేను. అది రీసెంట్గానే ఇట్లా జరుగుతున్నాయి, ముందు అయితే లేవు. ముందంతా మనం రఫ్ అండ్ టఫ్గా వాడేవాళ్ళం స్టవ్స్, కానీ ఇప్పుడు రీసెంట్గా అట్లా ఉన్నాయి అని అయితే నేను కొందరి దగ్గర విన్నాను. And at the same time ఇట్లా వ్లాగ్స్లో కూడా చూశాను. సో ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి ఫైనల్గా స్టీమర్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా స్టీమర్ కొందాము అని అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా దాన్నే చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఎక్కువ మోడల్స్ లేవు, ఉన్న తక్కువ మోడల్స్లోనే ఇంకా ఒకటి పిక్ చేసుకున్నాను నేనైతే.
వంద రూపాయలు డిఫరెన్స్.
చూడు, సో ఫిలిప్స్ ఇదైతే తీసుకున్నాను. అండ్ ఇది కొంచెం చూడడానికి కొంచెం బరువుగా అయితే అనిపిస్తుంది, బట్ ఇంకా అదే ఎక్కువ అంటే ఇన్స్టెంట్గా కొంచెం హీట్ వచ్చి బాగా ఆ ముడతలన్నీ తగ్గుతుంది బట్టలకి అన్నీ అనేసి ఇంకా ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే ఆమె ముందుగానే అంటే షోరూంలోనే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నారు, ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా లేకపోతే ఇది ఆన్ అవుతుందా లేదా, వర్క్ అవుతుందా లేదా అనేసి మనం సెలెక్ట్ చేసేసుకున్న తర్వాత అంటే మొత్తం పేమెంట్ కూడా అంతా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు ఒకసారి చూపిస్తారు కదా. సో ఇంకా అట్లా ఇప్పుడైతే చూపిస్తుంది అనమాట. ఇంకా అక్కడే ప్లగ్ ఉంటే ఒకసారి మేము టెస్ట్ అయితే చేస్తున్నాము.
ఇంకా ఫైనల్గా ఇది టెస్ట్ చేసాము. అక్కడే టెస్ట్ చేసి ఒకసారి మొత్తం అంతా చెక్ చేసాము. అంతా కూడా బాగానే ఉందన్నమాట, ఎక్కడ డిఫెక్ట్ అయితే ఏమీ లేదు. సో ఇంకా మేము పాయింట్స్ యూస్ చేసుకొని ఇదైతే కొనేసాము. ఇంకా కొనేసి ఇంటికైతే తీసుకొచ్చేసాము అనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా అన్బాక్స్ చేసి రియల్గా ఎలా వర్క్ అవుతుంది అనేసి నేనైతే ఇక్కడ చూపి చూస్తున్నాను. అండ్ ఇంక ఇది అన్బాక్స్ చేసి చూసాక ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి ఈ ఫిలిప్స్ ఈ మిషన్కి ఒక పౌచ్ అయితే ఇస్తారనమాట. లోపల పౌచ్ పెద్దదిగా ఉంటుంది. అండ్ ఒక నార్మల్ ఒక మాన్యువల్ ఒకటి ఉంటుంది. కింద వాటర్ పట్టుకోవడానికి ఒక చిన్న ప్లాస్టిక్ది ఒకటి ఉంటుంది. సో ఇలా అనమాట ప్లగ్ అండ్ హ్యాండ్ గ్లౌజ్ ఒకటి, యాజ్ యూజువల్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేసి ఇంకా మాన్యువల్స్ ఒక రెండు మూడు ఉన్నాయి. అండ్ గ్యారంటీ కార్డ్ కూడా ఒకటి ఉంటుంది అనమాట. సో ఇవి టోటల్గా బాక్స్లో అయితే మనకు వచ్చినవి.
యాక్చువల్లీ ఇలా ఉంటుంది అనమాట. ఈ ప్లగ్ అయితే కొంచెం పెద్దదే ఉంటుంది. దీనికి ఇట్లా పౌచ్ ఇచ్చారు, ఎక్కడైనా వెళ్ళినా కూడా తీసుకోవచ్చు, గీతలు పడకుండా. ట్రావెలింగ్ కూడా బాగా యూజ్ అవుతుంది పౌచ్. సో మోడల్ అయితే ఇలా ఉంటుంది. సో ఇది సో ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇది మూవ్ అవుతుంది. ఇలా కావాలంటే అలా ఇట్లా ప్రెస్ చేసి కింద ఇక్కడ మ్యాక్స్ ఎక్కువ అని ఇక్కడ ఒకటి ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ స్విచ్, ఇది పట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇది power off, power off and on. And దీంట్లో వాటర్ పట్టుకోవాలి.
వచ్చేసి.
ఇలా ఇట్లా ఓపెన్ చేసి పట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు అన్నీ చూపిస్తాను ఎలా పట్టుకోవాలని. ఇలా సన్నగా తిప్పాను, దీనికి ఫుల్గా పట్టుకుంటున్నాను ఇప్పుడు వాటరు. ఇలా ఫుల్ నీట్గా పట్టేసుకున్నాక చూడండి ఇక్కడ లీక్ అవ్వలేదు అంతే. సో ఇది ఇక్కడ ఉంటుంది, ఇది తీసుకొని ఇక్కడ జాయిన్ చేయాలి. ఇట్లా పెట్టి ఇట్లా లెఫ్ట్కి తిప్పితే ఇది లాక్ అయినట్టు. ఇక్కడ కూడా చూపిస్తుంది సింబల్, లాక్ అన్లాక్. ఇట్లా పెట్టి ఇలా తిప్పితే ఇది వచ్చేస్తుంది. ఇలా రైట్ సైడ్కి తిప్పితే లాక్ అవుతుంది. చూడండి మొత్తం అంతా లైన్స్ లైన్స్గా వచ్చేసింది. సో ఇది పోతుందా పోదా ఇది చూద్దాము, ఇదే మెయిన్ అనమాట. సో ఇప్పుడు మనం కనెక్ట్ చేసి చూద్దాం. ఇప్పుడైతే వాటర్ పోసాం కదా, ఇది ఆన్ చేస్తాం.
ఇప్పుడైతే కింద వాటర్ పోసేసాము, ఫిట్ చేసేసాము. ఇంక ఆన్ చేయడమే అనమాట. ఇక్కడ ఆన్ చేసుకొని ఇక్కడ లెఫ్ట్లో ఉంది కదా, అక్కడ ఆన్ చేసుకొని ఇక్కడ బ్లింక్ అవుతుంది. ఫస్ట్లో కొంచెం కొద్దిసేపు బ్లింక్ అవుతుంది అనమాట. ఇక్కడ టూ ఆప్షన్స్ ఉంటాయి, ఎకో అండ్ మ్యాక్స్. ఎకో నార్మల్గా ఉంటుంది, మ్యాక్స్ అంటే ఇంక ఎక్కువ హై పవర్ ఉంటుంది అనమాట.
అవుతుంది.
అండ్ ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి ఇప్పుడు.
కాలుతుంది.
సో మనం కింద పోసి ఆ ప్లాస్టిక్ది మనం ఫిట్ చేస్తాం కదా, అక్కడున్న వాటర్ని హీట్ చేసుకుంటుంది
నిమ్మకాయ కాలుతుంది.
వేడి
అనమాట. ఇది హీట్ చేసుకోవడానికి మనము ఇక్కడ ఆన్ ఆన్ బటన్ ఉంటుంది కదా, దాన్ని అలాగే ప్రెస్ చేసి పెట్టుకొని ఉండాలి. ప్రెస్ చేసుకుంటే హీటర్ లాగా పనిచేస్తుంది అనమాట కాసేపు.
ఏ పట్టద్దా?
దీనికి ఇలా గ్లౌజ్ కూడా ఇచ్చారు. సో ఇలా హ్యాంగర్ వేసుకొని కూడా అనుకోవచ్చు.
ఇంకో చెమట వాసన వస్తుంటాయి చూడు, అట్లాంటివి చెమట వాసన పోతాయి. ఉమ్, పోయింది చూడు, అంతే.
ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మెయిన్.
ఇలా టీ షర్ట్స్కి కానీ కాలర్స్ దగ్గర హ్యాండ్స్ దగ్గర అంతా కూడా నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకా పర్ఫెక్ట్గా ఎక్కువ యూజ్ ఏంటంటే బ్లౌజెస్ ఉంటాయి కదా మనకి, వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి ఐరన్ చేయలేము. సో అట్లాంటి వాటికి ఇవి బాగా యూజ్ అవుతాయి అనమాట. ఈవెన్ మన అండర్ ఆర్మ్స్ దగ్గర అంతా కూడా ముడతలు ముడతలు అయిపోయి ఉంటాయి బ్లౌజెస్ ఎక్కువగా, స్వెట్టింగ్ ఎక్కువ వచ్చేసి. సో అలాంటప్పుడు ఇలాంటి స్టీమర్స్ ఇంకా బాగా పర్ఫెక్ట్ యూజ్ అవుతాయి అనమాట. పట్టు శారీస్కి, వర్క్ బ్లౌజెస్కి, పట్టు బ్లౌజెస్కి అన్నిటికీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఇది. సో ప్రస్తుతం నా దగ్గర వర్క్ బ్లౌజెస్ లేవు, ఉండింటే అది కూడా మీకు డెమో చూపించింటాను. బట్ ఆ వాటికి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట ఇది ఇంకా బాగా టీ షర్ట్స్కి, పట్టు వాటికి అంతా కూడా. మనం ఇంకా సడన్గా బయటకు హడావుడిగా వెళ్ళాలి అన్నప్పుడు ఐరన్ చేసుకునే టైం లేనప్పుడు జస్ట్ ఇట్లా ఈ స్టీమ్తో అలా అలా అనుకునేస్తే కూడా మ్యాక్సిమం ముడతలన్నీ తగ్గిపోయి కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. నాకు ఇక్కడ ఒకటి అనిపించింది ఏంటంటే మేబీ మీకు కూడా యూజ్ అవుతుందేమో. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఫిలిప్స్ ఈ స్టీమర్ ఏంటంటే కొంచెం వెయిట్ అనిపిస్తుంది, అంటే కొంచెం బరువుగా అనిపిస్తుంది. ఇంకా చిన్న సైజులో కూడా ఉన్నాయి, ఇంకా ఈవెన్ ట్రావెలింగ్ కూడా తీసుకుపోయే చిన్న చిన్న సైజులో కూడా ఉన్నాయి. అవి కూడా మీరు ప్రిఫర్ చేయండి, అంటే ఈజీ క్యారింగ్ అన్నట్టు ఉంటుంది. ఇది ఎక్కువసేపు చేస్తుంటే నాకు కొంచెం లైట్గా చేయి పెయిన్ అన్నట్టు అనిపిస్తుంది, కొంచెం వెయిట్ ఎక్కువ ఉందన్నమాట. ఇంక ఇట్లా స్కూల్ యూనిఫామ్స్కి, స్కర్ట్స్కి కానివ్వండి, అలాంటి వాటికి అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది బాగానే. ఇది టూ ఇయర్స్ గ్యారంటీ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇంకా దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే four thousand six hundred rupees అయితే పడింది మాకు. చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు చేతులు కాలుతాయేమో అని భయం ఉంటుంది కదా, ఈ స్టీమర్తో ఆ భయం ఉండదు. సో ఈవెన్ ఇక్కడ కూడా అదే చూపించారు చూడండి, ready in thirty seconds, no burns guarantee, adjustable head and kills ninety nine percent bacteria and sweat smell ఉండదు. అండ్ ఇంకొకటి మెయిన్ షర్ట్కి ఏమంటారు బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ మధ్యలో మనకి ఐరన్ చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. బట్ ఇది ఏంటంటే ఈజీ అనిపిస్తుంది అనమాట, స్టీమర్తో కొంచెం ఈజీ ఉంటుంది. అలా అడ్వాంటేజెస్ అయితే ఇక్కడ అన్ని కొన్ని చూపిస్తున్నారు. ఇప్పుడు మేము కొన్నదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ వ్యాట్స్ అనమాట. ఇంకా అబోలో కూడా ఉన్నాయి, సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్, ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. మన రిక్వైర్మెంట్ బట్టి మనం కొనుక్కోవచ్చు. ఇది ఓవరాల్గా ఫిలిప్స్ స్టీమర్ యొక్క మొత్తం డీటెయిల్స్, అన్ప్యాకింగ్ అంతా కూడా. ముందు ముందు ఇంకా యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇంకా ఏమైనా మాకు తెలిస్తే కూడా నేను తప్పకుండా వీడియోస్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. రైట్ now నేను ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. And thanks for watching Pinky Telugu channel. See in the next vlog. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.